ఏం పెట్టినా
ఏం చేస్తున్నావు తాత?
మంచిగా పెట్టాలా తాత? చెట్లు, టమాటా చెట్లు పెట్టి కాయగూరలు కాపియాలి. వింటానావా?
వింటున్నా.
మంచిగా కాస్తాయి మనకు. తౌటం పెట్టాలా చెట్లు.
గవేం చెట్లు బాబు
ఇవి
గివి?
ఇవి కావేజీ చెట్లు.
ఇవి క్యాబేజా?
కావేజీ
టమాటా ఉండే కదా అంతకుముందు,
పెట్టలే ఈ సంవత్సరం.
అంతేనా?
టమాటా చెట్టు,
ఏం మరి మొత్తం మక్కలేసిర్రు?
ఇక టమాటా చెట్లు పెట్టక ఇక ఎక్కడ బండి పారేసేట్టు ఎప్పుడు టమాటా చెట్లు అయితే ఇక గిట్ల పోతాయి.
టమాటా చెట్టు
ఎక్కడుంది టమాటా చెట్టు? ఏడుంది?
గీరా
ఉన్నాయా టమాటా కాయలు?
ఉన్నాయి.
అవునరా, ఉన్నాయి రోయ్.
తొక్కకు వయ్యు నువ్వు వయ్యు నువ్వు ఎందుకు వస్తున్నావు?
ఇంగ్లీష్లో మాట్లాడ మళ్ళా నేను ఏదో అనాలనుకుంటున్నావుగా.
మళ్ళీ సేవింగ్ చేయాలి.
Say one second, tell in English what your what save trees why you are
Save tree వయ్యు వయ్యు what is it?
keeping your foot on the plants.
And tree plant.
Don't keep your foot on the plant.
Yes.
ఇప్పుడు తాత మొత్తం ఏదో చేస్తాడు కదా, అట్లా వేసి మొత్తం నీళ్ళు పోవడానికి అది. ఇప్పుడు టమాటా చెట్లు పెట్టేసినావు ఆల్రెడీ. ఇప్పుడు తెచ్చిన ఇరవై
పెట్టలే పెట్టే తీస్తాను
ఇవి ఇవి అవే కదా టమాటా చెట్లేగా.
ఇంకా పెట్టలే అవుతుంది, ఇప్పుడు పెడతా
ఓహో, ఇప్పుడు తెచ్చినవి పెట్టలేదా?
టమాటా చెట్లు.
తాత.
తాత పోతాడు ఇప్పుడు. తిన్నావా మరి అన్నం తిన్నావా?
చిన్న
ఇప్పుడు నీళ్ళు పోతాయా ఈ ఈ లొందల నుంచి?
తీగలకి వెళ్ళొస్తే నీళ్ళు ఇస్తున్నా మంచిగా.
ఇవన్నీ ఏం చేస్తావు బాబు? అమ్మేస్తావా లేకపోతే అందరికి పంచి పెడతావా?
మనకే సరిపోవు,
మనకే సరిపోవా?
మనకే పది చెట్లు పెడతాం. నీదైతే మంచిగా అమ్మినాం, చక్కెర రాకుంటే అందరికి పోయినసారి మంచిగా అమ్మినాం, మందికి ఇచ్చినాం.
పది చెట్లే ఉన్నాయి. అమ్మినావా పోయినసారి?
ఈ సంవత్సరం చెట్లు పెట్టలే, ఏం పెట్టలే, ఇట్లా ఖాతా కత్తాను.
ఏం మహా బాగా ఆలోచిస్తాను
ఆలోచిస్తుంది తాత చెప్పుడు వినకుండా మాట్లాడరా నాని.
అబ్బా. అరే ఏం ఎక్స్ప్రెషన్స్ ఇస్తాను. ఈ బావిలో నీళ్ళు ఉన్నాయారా?
ఉన్నా
ఉన్నాయి.
ఏ పాటు ఉన్నాయరా?
తక్కువ అనిపిస్తా.
తక్కువనే ఉన్నాయా?
అయ్యో
ఇలా జంప్ చేద్దాం, జంప్ చేస్తే ఏమవుతుందిరా?
పాడలేవు. ఏం చేస్తాం?
మంచిగా చూడు ఏమున్నాయో, నెడతలేనాయి
ఓ హలో. అయ్యో
గట్టిగాను.
ఎకో దాన్ని ఏమంటాం అంటే రీసౌండ్ వచ్చింది కదా, దాన్ని ఏమంటాం?
రీసౌండ్ వస్తే ఎక్కువ ఉంటాం.
ఎకో అంటాం. Echo spelling E C H O.
A E O H O A E C H O echo.
మళ్ళీ చెప్పు, ఏమంటావు దాన్ని? Echo. Very good.
ఇది ఇది లేదు కదా, ఇది లేదు కదా.
ఏదిరా మోటార్ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ మోటార్ ఉందా? ఇటు చూడు, ఈ మోటార్ దీనికి కరెంటు వైర్ కనెక్షన్ ఉందా? ఆ కరెంటు పని చేస్తే ఆ బావిలో నుంచి వాటర్ అనేది కింద ఒక పైపు ఉన్నది, ఇంకో ఇళ్ళకెళ్ళి బయటకు వస్తే వాటర్, ఇక చేదడం అవసరం లేదన్నట్టు ఇట్లా. ఓకేనా? స్విచ్ చేస్తే వాటర్ బయటకు వచ్చేస్తాయి ఈ పైప్లో నుండి ఆ మోటార్ ద్వారా. తాత బాగా కష్టపడుతున్నట్టుగా.
అవును, క్రికెట్ ఉందా?
టమా టమాటాలు మనకు తీసుకొచ్చి కొన్ని ఇస్తాడు, అడుగు మరి.
వస్తాడు.
ఇస్తాడా? అడగాల్సిన పని లేదా?
నడు.
ఎక్కడికి నడవాలరా? సరిపోవు బాబు, రెండు వరుసలు ఇరవై చెట్లు పట్టాయా? ఇంకా మరి ఎందుకు ఇక వదిలే రాదు.